Vijetha కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈ మధ్యకాలంలో 10వ తరగతి కుర్రవాడి దగ్గర నుంచి పండు ముసలి దాకా ప్రతి ఒక్కరి నోట్లోంచి వినబడుతున్నటువంటి మాట ఏమిటి అంటే, మేము చాలా స్ట్రెస్కి గురవుతున్నాం, మేము చాలా ఒత్తిడికి గురవుతున్నాం, మాకు పిచ్చెక్కిపోతుంది అనేటటువంటి మాటలు సహజంగా వినబడుతున్నాయి. అసలు స్ట్రెస్, ఒత్తిడి అంటే ఏమిటి అనే విషయాన్ని మనం ఒకసారి చూసినట్లయితే, నువ్వు కంట్రోల్ చెయ్యలేని విషయాలని కంట్రోల్ చెయ్యాలి అనుకుంటే స్ట్రెస్ ప్రారంభమవుతుంది. నువ్వు ట్రాఫిక్ని కంట్రోల్ చేయలేవు, ట్రాఫిక్లో నువ్వు చిక్కుకున్నావు, ట్రాఫిక్ని కంట్రోల్ చేసేటటువంటి శక్తి నీకు లేదు. ఈ ట్రాఫిక్ ఏమిటి, ఈ దేశం ఏమిటి, ఈ సమాజం ఏమిటి, ఈ హారన్లు ఏమిటి అని చెప్పి నువ్వు ఓ తిట్టుకున్నా ప్రయోజనం ఏమీ లేదు. అది నువ్వు కంట్రోల్ చేయలేవు. దాని గురించి ఆలోచించటం కూడా అనవసరమే. రెండవది, ఒక విషయానికి ఇవ్వాల్సిన ప్రాధాన్యత కంటే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తే నువ్వు స్ట్రెస్కి గురి అవ్వటం జరుగుతుంది. దానికి ఎంత ప్రాధాన్యత ఇవ్వాలో అంత ప్రాధాన్యత నువ్వు ఇవ్వి, అంతకంటే ఎక్కువ ప్రాధాన్యత మనం ఇస్తే మనం ఒత్తిడికి గురి కావటం అనేది జరుగుతుందండి. ఇవ్వాల్సిన ప్రాధాన్యత కంటే ఒక అంశానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం అంటే ఏమిటి అంటే, ఏసీ రిమోట్ ఉంది, చాలా తక్కువ బరువు, హ్యాపీగా మనం హ్యాండిల్ చేస్తాం. ఇదే ఏసీ రిమోట్ని ఇలా మీరు ఒక 5 నిమిషాల సేపు ఇలా ఉండండి అంటే ఉండగలుగుతారు. అదే 5 గంటల సేపు ఉండండి అంటే చాలా ఇబ్బంది పడతారు. అంటే ఒక అంశాన్ని కొంతసేపు మనం హ్యాండిల్ చేయొచ్చు. ఇక నిరంతరం దానికోసం హ్యాండిల్ చేస్తూ, దానికోసం ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఒక చిన్న విషయాన్ని భూతద్దంలో పెట్టి ఏమైపోతుందో అనేటటువంటి ఆలోచన సరళికి వస్తే ప్రతి అంశం కూడా మనల్ని డిస్టర్బ్ చేస్తూనే ఉంటుంది, మనల్ని ఆందోళన పరుస్తూనే ఉంటుంది. మనం తెలుసుకోవలసిన ముఖ్యమైన అంశం, జీవితం ఒక యజమాని. నువ్వేమడిగితే అదే నీకు ఇచ్చే యజమాని. నీ వేతనాన్ని నువ్వే నిర్ణయించుకోవాలి, దాన్ని నువ్వే సంపాదించుకోవాలి. నేను చాలా ఆందోళనతో ఉన్నాను, చాలా స్ట్రెస్తో ఉన్నాను అని అనుకుంటే నువ్వు స్ట్రెస్తోనే ఉంటావు. నేను చాలా ఆనందంగా ఉన్నాను, చాలా హ్యాపీగా ఉన్నాను అంటే నువ్వు ఆనందంగా హ్యాపీగానే ఉంటావు. చుట్టుపక్కల వాళ్ళతో పోల్చుకుంటే నేను చాలా అదృష్టవంతుణ్ణి అనుకుంటే నువ్వు అదృష్టవంతుడిగానే ఉంటావు. నేను చాలా దురదృష్టవంతుడిని, నాకు అన్ని అన్యాయాలు జరుగుతున్నాయి అంటే నీకు అన్యాయాలే జరుగుతాయి.
కాబట్టి మనం అనవసరమైన విషయాల్ని భూతద్దంలో పెట్టి చూసినా సరే ఒత్తిడి అనేటటువంటిది రావడం జరుగుతుంది. మరి ఈ ఒత్తిడిని నివారించడం ఎలా అనే విషయాన్ని చూసినట్లయితే చాలామంది మానసిక శాస్త్రవేత్తలు ఈ ఒత్తిడిని నివారించటం కోసం సూచించిన మొట్టమొదటి మార్గం ఏమిటి అంటే కంపార్ట్మెంటలైజేషన్. అంటే మనం ఎప్పుడూ కూడా రెండు పనులను ఒకేసారి చేయలేము. ఉదాహరణకు చూడండి, మీరు లిబర్టీ స్టాచ్యూ గురించి ఆలోచిస్తూ మీ ఇంట్లో వంట చేయటం కోసం కూడా మీరు ఆలోచించలేరు. దానికోసమైనా ఆలోచించగలరు, దీనికోసమైనా ఆలోచించగలరు, అంతే తప్ప రెండు పనులు ఒకేసారి చేయలేరు. మీరు అలా చెయ్యాలని ప్రయత్నించినప్పుడు ఆందోళన అనేది పెరుగుతుంది. ఇప్పుడు మన జీవితంలో కంపార్ట్మెంటలైజేషన్ కనుక తీసుకువచ్చినట్లయితే, అంటే ఆఫీస్లో ఉన్నటువంటి టెన్షన్స్ని ఆఫీస్లో వదిలేసి ఇంటికి వచ్చిన తర్వాత నేను ఆఫీస్ కోసం మాట్లాడకూడదు అని కేవలం ఇంటి మీద మాత్రమే దృష్టి పెట్టే విధంగా మన యొక్క బ్రెయిన్ని ట్రైనప్ చేసినట్లయితే మనకే ఆందోళనలు తగ్గుతాయి. లేకపోతే చాలామంది ఇంటికి వచ్చినా సరే ఆఫీస్ టెన్షన్లే, బాత్రూంలో ఉన్న ఆఫీస్ టెన్షన్లే, నిద్రపోతున్నా సరే ఆఫీస్ టెన్షన్లే, నిద్ర పట్టలేనటువంటి పరిస్థితి ఉంటుంది. ఇదే అంశాన్ని విద్యార్థులకు కూడా చెప్తాను వినండి. విద్యార్థులు కూడా ఏదో ఒక సబ్జెక్టు టెన్షన్ పెడుతుంది, వాళ్ళని ఒత్తిడికి గురి చేస్తుంది అంటే, ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు అర్థమెటిక్ అంటే భయపడుతున్నారు అనుకోండి, వాళ్ళు ఇంగ్లీష్ చదువుతున్నప్పుడు కూడా వాళ్ళకి అర్థమెటికే గుర్తొస్తూ ఉంటుంది. ఇంగ్లీష్ చదువుతున్నప్పుడు ఇంగ్లీషే చదువు, హిస్టరీ చదువుతున్నప్పుడు హిస్టరీయే చదువు, పాలిటిక్స్ చదువుతున్నప్పుడు పాలిటిక్సే చదువు, అర్థమెటిక్ చదివేటప్పుడు అర్థమెటిక్ మీదే దృష్టి పెట్టు, మిగిలిన సబ్జెక్టుల గురించి ఆలోచించు. కేవలం ఒకసారి ఒకే పని చేసేటటువంటి కంపార్ట్మెంటలైజేషన్ అనేటటువంటిది నీ బ్రెయిన్కి కనుక నువ్వు అలవాటు చేసినట్లయితే మనకి ఈ ఒత్తిడి చాలా వరకు తగ్గుతుందండి. నెక్స్ట్, ఇక do your best, enjoy your work, రెండవ అంశం ఇది. మనం చేసే పనిని ప్రేమించకపోతే, చేసే పనిలో ఆనందం పొందకపోతే మన జీవితం ఆందోళనతో ఉంటుంది. ఎందువలనంటే మనం ఎక్కువ పనిలోనే గడుపుతూ ఉంటాం. రోజుకు ఒక 10 గంటలు 12 గంటలు మనం పనిలోనే ఉంటాం. ఆ పనిలో నీకు ఆనందం లేకపోతే బాధపడుతూ, ద్వేషిస్తూ, ఏడుస్తూ నువ్వు ఆ పని చేస్తూ ఉంటే ఇక నీకు ఆనందం ఎక్కడి నుంచి దొరుకుతుంది? నువ్వు చదువుతున్నావు, చదవటం అనేటటువంటిది నీకు ఆనందాన్ని ఇవ్వగలగాలి. అప్పుడు నీ జీవితం ఆందోళన లేనటువంటి జీవితంగా మారటం జరుగుతుంది. So love your work, నీ పనిని నువ్వు ప్రేమించకపోతే ఒత్తిడి నుంచి ఎట్టి పరిస్థితుల్లోని బయటపడలేవు. చాలామంది ఒత్తిడిని తట్టుకోవటం కోసం, ఒత్తిడి నుంచి బయటపడడం కోసం పనికి రాని మార్గాలు వెతుక్కుంటూ ఉంటారు. పనిలో ఆనందం దొరకని వాళ్ళు, ఉదాహరణకు పనిలో ఆనందం దొరకని వాడు ఆ వర్క్ స్ట్రెస్ను తట్టుకోవడం కోసం ఏం చేస్తాడు అంటే మద్యానికి బానిస అయిపోతూ ఉంటాడు. దీనివల్ల చాలా రకాలైనటువంటి నష్టాలు వస్తాయి. కుటుంబ పరంగా, సమాజపరంగా, ఆర్థిక పరంగా అన్ని రకాలుగా కూడా నీ స్థాయి దిగజారిపోతుంది. కాబట్టి మిత్రులారా గుర్తుపెట్టుకోండి, నీ పని నీకు ఆనందాన్ని ఇచ్చినప్పుడు నువ్వు ఆనందం కోసం సినిమాలు, షికార్లు, మద్యపానం ఇలాంటి జోడికి వెళ్ళాల్సినటువంటి నికృష్టమైన స్థితి నీకు రాదు. అందరి గురించి ఆలోచించినప్పుడు నువ్వు అనుకున్నది సాధించలేవు. ఫలానా వాడు నన్ను విమర్శించాడు అని ఎక్కువగా చుట్టుప్రక్కల వాళ్ళ మీద నీ దృష్టిని దయచేసి పెట్టకు. నువ్వు ఏ పని చేసినా సరే వాళ్ళకి నచ్చదు. ఎందుకంటే వాళ్ళ యొక్క ఉద్యోగం ఏమిటి అంటే విమర్శించడమే. లోకులు కాకులు, వారి మాటలు తోటాలు. వాళ్ళ మాటలు నీకు ఎప్పుడు తగులుతాయి ఆ తోటాలు అంటే నువ్వు ఎదురెళ్ళి నిలబడినప్పుడే తగులుతాయి. అంటే వాళ్ళ మాటలు నువ్వు పట్టించుకున్నప్పుడే నువ్వు బాధపడతావు, ఒత్తిడికి గురి అవుతావు. వాళ్ళని పట్టించుకోకుండా పక్క నుంచి వెళ్ళిపోతున్నావు అనుకోండి, తోట ఇలా పక్క నుంచి వెళ్ళిపోతే మనకు నష్టం ఏమీ లేదు. దానికి ఎదురెళ్ళి నిలబడ్డావు అనుకోండి, అప్పుడు మనకు నష్టం. కాబట్టి లోకుల యొక్క మాటలకు సమాధానం నీ గెలుపు అవ్వాలి. అప్పుడు వాళ్ళ యొక్క నోళ్ళు మూసుకుంటాయి. నీ విజయం ద్వారా సమాధానం చెప్పు, నీ పని ద్వారా సమాధానం చెప్పు. నీ గెలుపే వారి యొక్క మాటలకు సమాధానంగా నిలబడగలగాలి. అప్పుడు లోకుల యొక్క మాటల ద్వారా నీకు కలిగే ఆందోళనలు దూరమవుతాయి. ఈరోజు జీవించే అలవాటును మీరు చేసుకోండి. గతంలో జీవించకండి, భవిష్యత్తులో జీవించకండి, ఈ క్షణంలో జీవించడానికి అలవాటు చేసుకోండి. అప్పుడు ఆందోళన తగ్గుతుంది. చాలామంది గతంలో జరిగినటువంటి అన్యాయాలు, అక్రమాల యొక్క బాధల్లో జీవిస్తూ ఉంటారు. నాకు అలా జరిగింది, ఇలా జరిగింది అని చెప్పి వాడినో ఇంకొకరినో విమర్శించుకుంటూ కూర్చుంటారు. లేకపోతే రేపు ఏం జరుగుతుందో అనేటటువంటి ఆందోళనలో వాళ్ళు జీవిస్తూ ఉంటారు. అందుకనే ఓ కవి అంటాడు, ఓ రేపటి దినమా, నువ్వేం చేసినా నాకు పర్వాలేదు, ఎందుకంటే నేను ఈరోజు పూర్తిగా జీవిస్తున్నాను అని చెప్పేసి అంటాడు. రేపు ఏం జరిగినా పర్వాలేదు, ఎందుకంటే ఈరోజు నేను పూర్తిగా జీవిస్తున్నాను అని చెప్పి. కాబట్టి గతం, భవిష్యత్తు గురించి ఆలోచించేటటువంటి ఆలోచనలకు ఇనుప తెరలు కట్టండి. ఈరోజు నువ్వేం చేయగలవో అది మనస్ఫూర్తిగా 100% చేయి.
ఏ ఆందోళన కూడా నీకుండదు. ఇక ఈ ఒత్తిడి నుంచి బయటపడాలి అంటే మీరు చేయాల్సిన మరో ముఖ్యమైనటువంటి పని ఏమిటి అంటే, ఒకవేళ నాకు నష్టం జరిగితే ఘోరమైన నష్టం, అన్యాయం ఏం జరుగుతుంది అని ఆలోచించండి. చాలామంది అది జరిగిపోద్దేమో, ఇది జరిగిపోద్దేమో అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటారు. ఇలా ఏం జరుగుతుంది నాకు అని చెప్పి ఒక పేపర్ మీద ఆలోచించండి. నాకు ఒకవేళ ఈ సంఘటన జరిగితే నష్టం వస్తుంది, నష్టం వస్తే ఏం జరుగుతుంది అని ఆలోచించండి. ఆలోచించి దానిలో ఘోరమైంది ఏమిటి అనే విషయాన్ని మీరు అండర్లైన్ చేసుకోండి. అక్కడి నుంచి అయినా నేను జీవితాన్ని పునర్నిర్మించుకోవచ్చు అనే ధైర్యంగా అడుగులు ముందుకు వేయండి. ఉదాహరణకు సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నటువంటి వాళ్ళకి ప్రతి నెల కూడా ఏదో ఒక స్ట్రెస్ ఉంటూ ఉంటుంది. వాళ్ళలో ఉండే అతి ముఖ్యమైన స్ట్రెస్ ఏమిటి అంటే, ఒకవేళ నా పర్ఫార్మెన్స్ బేస్డ్గా నాకు ఉద్యోగం తీసేస్తే పరిస్థితి ఏమిటి, నా భవిష్యత్తు ఏమైపోద్ది, నా ఈఎంఐలు ఎలా కట్టడం జరుగుతుంది, ఇలాంటి ఆలోచనలు వాళ్ళని విపరీతమైనటువంటి ఒత్తిడికి గురి చేయటం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. చూడండి, ఒకవేళ ఉద్యోగమే పోయింది, చివరి నష్టం ఏమిటి అంటే ఉద్యోగం పోవటమే. ఘోరమైన నష్టం, ఉద్యోగం పోయింది, ఏం చేస్తాను? ఒక నెల రోజులో 2 నెలల్లో ఖాళీగా ఉంటాను, మళ్ళీ ఇంకో ఉద్యోగం వెతుక్కుంటాను, వెతుక్కుని ఎంతకంటే మంచి ఉద్యోగం రావచ్చు, లేదా ఇలాంటి ఉద్యోగమే రావచ్చు. సో మళ్ళీ నా జీవితాన్ని పునర్నిర్మిస్తాను. ఒక ద్వారం మూసుకుపోయింది అంటే 100 ద్వారాలు తెరుచుకోబడతాయి. మూసుకున్న ద్వారం వైపు కూర్చుని ఏడవడం మూర్ఖుడి లక్షణం, తెరుచుకున్న ద్వారాల వైపు దూసుకుపోవడం గెలిచేవాడి లక్షణం. కాబట్టి జరిగే సంఘటనల్లో ఆందోళన చెందుతున్నప్పుడు నాకు జరిగే అతిపెద్ద ఘోరమైన నష్టం ఏంటి ఆలోచించండి. మీ యొక్క ఆందోళన సగం పైగా తగ్గిపోవడం జరుగుతుంది. ఇక ప్రణాళికాయుతమైనటువంటి జీవితాన్ని గడిపేటటువంటి వారికి ఆందోళన అనేటటువంటిది చాలా తక్కువగా ఉంటుంది. డిసిప్లైన్డ్ లైఫ్ గడిపేటటువంటి వాళ్ళకి వాళ్ళు ప్రతి పనిని కూడా చాలా సిస్టమేటికల్గా చేసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. అందువల్ల పనుల ఒత్తిడి అనేటటువంటిది తక్కువగా ఉంటుంది. అలా కాకుండా ప్రతి పనిని వాయిదా వేసి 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 ప్రణాళిక లేకుండా జీవించి చివరికి నెల చివరకు వచ్చేటప్పటికి అస్తవ్యస్తమైపోయేటటువంటి పరిస్థితులలో తమ యొక్క పనులన్నింటినీ కూడా పెట్టుకుని ఏ పని చేయాలో తెలియలేనటువంటి పరిస్థితుల్లో చేతులు పైకెత్తేసేటటువంటి వాళ్ళు, ఆ స్ట్రెస్ తట్టుకోలేక పని నుండి పారిపోయేటటువంటి వాళ్ళు, ఆ సమస్యలను ఛేదించలేక ఆత్మహత్యలు చేసుకునేటటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. వీటన్నిటికీ అతి ముఖ్యమైన పరిష్కారం ఏమిటి అంటే డిసిప్లైన్డ్ లైఫ్. ప్రణాళికాయుతంగా మనం జీవించడం ప్రారంభిస్తే చాలా సమస్యలు తీరిపోతాయండి. కాబట్టి మీ ఒత్తిడిని జయించడానికి అతి ముఖ్యమైన మందు డిసిప్లైన్ లైఫ్, ప్రణాళికాయుతంగా జీవించటం. మీరు ఈ విధంగా ఈ నియమ నిబంధనలు పాటించి మీ ఒత్తిడిని అధిగమిస్తారు అని చెప్పి నేను భావిస్తున్నాను. Thank you. జై హింద్.